కొప్పర్తి కథావాహిని శ్రోతలకు స్వాగతం. కథాభిమానులకు నమస్కారం. ఈ వారం మనం వినబోయే కథ అవిముక్తుడు. రచయిత మసూనా. మసూనాగా ప్రసిద్ధులైన ఈ రచయిత పూర్తి పేరు మండా సూర్యనారాయణ గారు. మండా సూర్యనారాయణ గారు బాలకవి, రచయిత, జర్నలిస్టు, పత్రికా సంపాదకులు. తూర్పుసీమ గ్రంథమాల సంస్థని స్థాపించారు. అనురాగ మందిరం, ఆశ్రయ ప్రపంచం, మనోరమ, రత్నబాల మొదలైన రచనలు చేశారు. బాల సాహిత్యంలో జాతీయ స్థాయి బహుమతి గ్రహీత, విశాఖ రచయితల సంఘం కార్యదర్శిగా కూడా పనిచేశారు. వీరి జననం మే ఒకటో తేదీ పంతొమ్మిది వందల ఇరవై ఆరు, నవంబర్ ఐదు రెండు వేల సంవత్సరంలో కాలం చేశారు. కీర్తిశేషులు మసూనా గారి రచన avimukthudu katha వినండి. శ్రీనివాసరావు అప్పుడే ముఖం కడుక్కునొచ్చి వాలు కుర్చీలో కూర్చున్నాడు. ఇంతట్లో పేపర్ కుర్రాడు పేపర్ ఇచ్చాడు. శ్రీనివాసరావు మొదటి పేజీలో ముఖ్య శీర్షికలు చూసి రెండో పేజీ నుంచి మూడో పేజీకి వచ్చాడు. బిఏ రిజల్ట్స్ వచ్చాయి. గబగబా నంబర్ వెతికాడు. అనంతం పరీక్ష పాస్ అయ్యాడు. సంతోషం వేసింది. అపరిమితమైన సంతోషం. చాలామందికి లభ్యం కాని ప్రత్యేక సంతోషం తనకివాళ లభ్యమైంది అనుకున్నాడు. గర్వంగా తనలో తానే నవ్వుకున్నాడు. శ్రీనివాసరావుకి ఏడేళ్ల క్రితం అనంతాన్ని తన ఇంట చదివించే ఏర్పాటు ఎలా అయిందో జ్ఞప్తికొచ్చింది. తను అనంతం ఇంటికెళ్ళాడు. అనంతం తన పెత్తండ్రి మనవడు. ఆ ఏడాదే అనంతం మూడో ఫారం పాస్ అయ్యాడు. అప్పుడు అనంతం తల్లి అన్నది, బాబూ శ్రీనివాసు, నిన్ను ఒక్కటి కోరాలనుకుంటున్నాను. అనంతం చదువు ఎలా సాగుతుందో తెలియకుండా ఉన్నది. నా స్థితిగతులు నీవెరగనివి కావు. మీ అన్నగారే ఉంటే ఏదో చేసి చదివించేవారే. కానీ నా సావాసం అంతదేమీ కాదు. ఈ భారం నీ మీదే వేస్తున్నా. వీలున్నది ప్రతీ నెలా పంపుతాను. నువ్వు వాడిని నీ కొడుకులాగా భావించి విద్యాబుద్ధులు గరిపి పెద్దవాణ్ణి చేయాలి. కాదనవు. నీ వదిన కోరిక చెల్లిస్తావు కదూ? ఆమె గొంతు, ఆమె దీనత్వము, ప్రాధేయత తనలో కదలికను తెచ్చాయి. మారు మాట్లాడకుండా అలాగే అన్నాడు. తనతో కూడా అనంతాన్ని తోడ్చుకుని వచ్చాడు ఇంటికి. లక్ష్మి సంగతి తెలుసుకుని అంగీకారమే తెలిపింది. తన ఇద్దరు పిల్లలతో అనంతము ఒకడనుకుంది. మూడేళ్లు గడిచి స్కూల్ ఫైనల్ పాస్ అయ్యాడు అనంతం. అనంతం తల్లి చేసిన ఉపకారానికి కృతజ్ఞత చెప్పి తర్వాత ఉద్యోగం ఇప్పించమని కోరింది.
తను ఒప్పుకోలేదు. బిఏ పూర్తి చేయించాడు అనంతాన్ని. ఇవాళ తను తలపెట్టిన సత్కార్యం, ప్రసాదించిన విద్యాదానం సార్థకమైంది. తన జీవితంలో ఎంత విశేషం! ఆలోచనలతో తన్మయుడయ్యాడు. లక్ష్మి కాఫీ తెచ్చి అందించింది. రిజల్ట్స్ వచ్చాయి లక్ష్మి, అనంతం పాసయ్యాడు. పాసయ్యాడా? చాలా బాగుందండి, మన శ్రమకి ఫలం దక్కింది. ఆ దక్కకేమవుతుంది, నా ఆశయం మంచిదైతే దక్కుతుంది. మరి టెలిగ్రామ్ ఇప్పిస్తా అనంతానికి. అవునండి, వెంటనే ఇవ్వండి. అయినా పల్లెటూరికి అంతుందా వేగంగా? రెండు మైళ్ళే కదా, టెలిగ్రాఫ్ ఆఫీస్కి మైలేజీ చెల్లించాలి అంతే. అయితే బజార్కి వెళ్తారా? ఆ వెళ్తా వెళ్తా. శ్రీనివాసరావు టెలిగ్రామ్ ఇచ్చి ఇంటికి వచ్చాడు. స్నేహితుడు భాస్కరమూర్తి కనిపించాడు. ఏమిటోయ్, ఎక్కడి నుంచి? టెలిగ్రాఫ్ ఆఫీస్కి వెళ్ళాను. అదెందుకోయ్? మా ఇంట్లో ఉండి చదువుకునేవాడే అనంతం, ఆ అబ్బాయి బిఏ పాస్ అయ్యాడు, అతనికే టెలిగ్రామ్. ఆ బాగుందోయ్, బిఏ వరకు చెప్పించావు, నువ్వు అసాధ్యుడివోయ్. ఏదో లేదు, చేతనైంది చేశాను. అయినా ఎందరుంటారు నీ వంటి సదాశీలు. శ్రీనివాసరావు ఇంటి సమీపానికి వస్తున్నాడు. పొరిగింటి ఆయన పలకరించి, అనంతం పాస్ అయ్యాడండి అన్నాను. అలాగా, మంచి పని చేశారండి శ్రీనివాసరావు గారు. మీ ఉదారబుద్ధిని మెచ్చుకోవాలండి. ఒక కుర్రాన్ని బాగుచేసి ఆ కుటుంబానికి ఉపాధి కల్పించి పెట్టారు. ఏదో ఏమాత్రం నేను చేయగలిగిన ధర్మం చేశాను. శ్రీనివాసరావులో ప్రతి రక్తాణువు తన సామర్థ్యాన్ని, ఘనకార్యాన్ని తలుచుకుని మురిసిపోతున్నది. మర్నాడు శ్రీనివాసరావును ఆఫీసులో మిత్రులందరూ అభినందించారు. మీరు నిజంగా ఈ ఏడేళ్లు చదివించడం చూస్తే మాకు ఆశ్చర్యమేస్తోంది. మీ అభిమానం ఎంత గొప్పదండి. మీరు ఆదర్శవాదులు. ఆ ఆదర్శం ఆచరణలో చూపించారు. ఈ రోజుల్లో ఇన్నేళ్లు ఇంట్లో ఉంచుకుని చదివించడం సామాన్యమా అన్నారు. అలాగే పలువురు మిత్రులు శ్రీనివాసరావుని కొనియాడారు. అతని హృదయమంతా సంతృప్తితోనూ సరదాతోనూ వెల్లివిరేయగా జవాబిచ్చాడు. అబ్బాయిని విద్యాబుద్ధులు చెప్పించి పెద్దవాణ్ణి చేశాను. ఏదో మన పేరు చెప్పుకుని సుఖిస్తాడు కదా. ఇప్పుడు నా పూచి చాలా వరకు వదిలిపోయింది. ఏదో సామాన్యులు, ఇంతకంటే ఏం చేస్తాం. బాగుంది బాగుంది మీరనే మాట. ఇదేం తక్కువ చాగంటండి, మాకా సహవాసం సాహసం ఏది? శ్రీనివాసరావు మౌనంగా క్షణం మైమరిచిపోయాడు. తను నిజంగా చాలా గొప్ప పని చేశాడా? అవును, నిజంగా గొప్ప పనే. అనంతం వచ్చాడు. శ్రీనివాసరావు అనంతాన్ని చూసి టీవీ ప్రదర్శిస్తాడు. అనంతం శ్రీనివాసరావును చూస్తే అణకో చూపుతాడు. అనంతాన్ని భావి కార్యక్రమం ఏమిటి అన్నాడు. ఏముంది, మీరున్నారు ఏ నిర్ణయానికి? అవును, ఎంప్లాయ్మెంట్లో పేరు రిజిస్టర్ చేస్తావా? అలాగే అలాగే. అనంతం శ్రీనివాసరావు అడుగుజాడల్లో మెలుగుతాడు. అంతే, అలా మెలగాలి. శ్రీనివాసరావు ఏడేళ్లు తన ఇంట ఉంచుకొని పోషించాడు. అందుకు అతని మాట జరపాలి.
అనంతం నాలుగు రోజులు పోయిన తర్వాత దేశం తిరిగి రావడానికి తన స్నేహితుడు ఒకడు రమ్మన్నాడని, వారం రోజుల్లో తిరిగి వచ్చేస్తానని శ్రీనివాసరావుతో అన్నాడు. శ్రీనివాసరావు అంగీకరించలేదు. అదేమిటోయ్, నేడో రేపో ఇంటర్వ్యూకి పిలుస్తారు, నేను నిన్ననే కలుసుకున్నాను ఎంప్లాయ్మెంట్ గుమాస్తాని, ఇప్పుడు వెళ్తే ఎలాగా అన్నాడు. అనంతం కాదనలేదు. తను ఎలా కాదనగలడు? కానీ అతని వ్యక్తిత్వం కొంచెం గిజగిజలాడింది. అనంతం ఉద్యోగంలో ప్రవేశించాడు. ఏం ఉద్యోగం దొరుకుతుంది? గుమాస్తా. బిఏ పాస్ అయినా గుమాస్తాయే, మరోటి ఎలా కుదురుతుంది? అయినా ప్రవేశించాడు. శ్రీనివాసరావు మనసు అనంతాన్ని గురించి ఇంకా సంతోషపడింది. అనంతం శ్రీనివాసరావు ఇంట్లోనే భోజనాధికారులు నెరవేరుస్తూ ఉంటున్నాడు. ఏడేళ్లుగా చేస్తూ వచ్చిన కార్యక్రమం ఉద్యోగం వచ్చినా తప్పలేదు. ఉదయాన్నే బజారుకెళ్ళి కూరలు వగైరాలు ఇంటికి చేర్చడం ప్రారంభమై లక్ష్మీదేవి శ్రీనివాసరావుల కటాక్ష వీక్షణాలకు అనువుగా అవసర ఉపచారాలు నిర్వర్తించడం వరకు అన్నీ యథావిధిగా సాగుతున్నాయి. శ్రీనివాసరావు తను చేయగలిగిన దానికి దేనికో కొన్నాళ్లు ఆరాటపడ్డాడు. అయితే ఆ ఆరాటం అట్టేవాళ్లు ఉండనక్కర్లేకుండా తన దూరపు బంధువుల్లో ఒక బడిపంతులొచ్చి ఆ కాస్త వేదన ఉపశమించే దారి చూపించాడు. అంతేకాదు, తన నుండి బ్రహ్మాండమైన ఉపకారం అర్థించి వెళ్ళాడు. అందుచేత శ్రీనివాసరావు స్వతహాగా త్యాగచింత కలిగినవాడు కనుక అనుకున్న దానికంటే ఎక్కువగా సంతృప్తుడు అవగలిగే అవకాశం లభించింది. అనంతం తల్లి శ్రీనివాసరావు ఉత్తరం చూసుకుని వచ్చింది. విషయం చెప్పి శ్రీనివాసరావు పిల్ల కుటుంబాన్ని వర్ణించి చెప్పాడు. ఆమె అన్నది, కన్నతల్లిని వాడొక ఇంటివాడవడం కంటే నాకేం కావాలి? అయితే మా స్థితిగతులు నీకు తెలియనివి కావు. పిల్లాడికి నీవు సమకూర్చిన విద్యాధనం తప్ప మరేమీ లేదు. ఇప్పుడు ఖర్చులకైనా? ఇదిగో వాటి గురించి ఆలోచించకండి, నేనున్నాను కదా. అయితే ఓటి, కట్నం ఎక్కువ వాంఛించలేము. నా మిత్రుడు హైస్కూల్లో బడిపంతులు. నీ ఇష్టం నాయనా. సహజంగా కుర్రవాడి తల్లి కనుక కట్నం పుచ్చుకోవాలని ఉంటుంది. కానీ నాకే ఆడపిల్లుంటే అయినా నువ్వు తలపెట్టి జరుపుతున్నావు, నా అడ్డంకేమీ ఉండదు. అయినా అనంతాన్ని తెలుసుకోవాలి కదా. అవునమ్మా, అనంతాన్ని అడగండి. అతను అంగీకారం లేకుంటే ఎలాగా? అదేమిటోయ్, అనంతం నీ మాట తీసేస్తాడా బాబూ అన్నది. నిజమే అన్నట్టు తల ఊపాడు శ్రీనివాసరావు. శ్రీనివాసరావు భోజనం చేసి పడగదిలోకి వెళ్ళాడు. అనంతము తల్లి మాట్లాడుకోవడం వినిపిస్తోన్నది. అనంతం గొంతు, అమ్మా ఇంకానా? వద్దమ్మా, ఈ సహాయం ఇంకొద్దమ్మా, ఇప్పటికే వారికి చాలా రుణపడి ఉన్నానమ్మా. శ్రీనివాసరావు తన పట్ల అనంతం చూపుతున్న సద్భావాన్ని, వినయాన్ని అనంతం మాటల్లో విని చాలా సంబరపడ్డాడు. అనంతం అంటున్నాడు, అమ్మా నీకేం తెలీదు. ఏడేళ్లు నేనిక్కడ ఎలా ఉన్నానో నీకు తెలీదు. నాకే లోటు జరగలేదు. కానీ నేను ఒక్కరోజు స్వేచ్ఛగా లేను, స్వతంత్రంగా తిరగలేదు, ఆలోచించలేదు. నన్ను ఇన్నేళ్ళిక్కడ పరాధీన జీవిగా ఉంచావు. ఇప్పటికైనా నాకు విముక్తి కలగనీవు. ఇంకా వచ్చే పిల్ల నాలాగా బాబాయి గారికి జీవితాంతం రుణపడి ఉండకూడదమ్మా.
అనంతం తల్లి కొడుకు మాటలకి సంభ్రమంతో నిరుత్తరాయి అతన్ని చూస్తూ కూర్చున్నది. ఆమెకి ఏం చేయాలో తోచలేదు. ఇన్నేళ్లు ఉపకారం చేసి విద్యాబుద్ధులు గరిపిన శ్రీనివాసరావునేనా తన కొడుకు ఇలా అంటున్నాడు? ఇంత విశ్వాసఘాత కూడా తన అనంతం అని అనుకున్నది. ఆమెకి కొంత బాధ కలిగింది. శ్రీనివాసరావు గురించి అపార్థం చేసుకుంటున్నావని గట్టిగా గద్దించి అన్నది. ఏమిట్రా అనంతం, ఎరిగే మాట్లాడుతున్నావా? ఎవరి గురించి నీవనేది? నిన్ను ఏడేళ్లు సర్వోపచారాలు చేసి పెద్ద చేసిన శ్రీనివాసరావు బాబాయినేనా నువ్వంటున్నది? తల్లి కోపం తగ్గడానికి కొన్ని నిమిషాలు మౌనం వహించాడు అనంతం. ఆ తర్వాత అన్నాడు, అవునమ్మా, శ్రీనివాసరావు బాబాయిని. నీకు తెలీదు, ఇక నేను ఇక్కడ ఉండలేను. ఈ బానిసతనానికి రేపటి నుంచి విముక్తి. మళ్ళీ నేను స్వతంత్రునిగా నీ కళ్ళ ముందుకు వస్తాను. శ్రీనివాసరావు బాబాయిని ఈ జన్మలో మర్చిపోను. అతని అవ్యాజమైన ఆదరాభిమానాలు మర్చిపోను. అతని రుణం తీర్చుకునే తరుణోపాయం కోసం వెతుకుతూనే ఉంటానమ్మా, క్షమించు అని అనంతం అక్కడి నుంచి తప్పుకుని పోయాడు. అనంతం తల్లికి ఏమీ పాలుపోలేదు. ఆమె గుండె క్షణంసేపు దడదడలాడింది. కోపంతో ఉడికిపోయింది. అయినా ఆమె కన్న కొడుకుతో ఏమీ అనలేక అచలనంగా ఉండిపోయింది. శ్రీనివాసరావు తన గదిలో మతిపోయిన వాడిలాగా అయిపోయాడు. అతని మనసులో అనేక ఆలోచనలు సంఘర్షణ ప్రారంభించాయి. తను నిజంగా స్వార్థపరుడేనా? లోకంలో ఇతరులకు అనేక ఉపకారాలు చేసే వ్యక్తులంతా స్వార్థపరులేనా? స్వార్థం లేకుండా ఎవరూ ఏ పనులు చేయనే చేయరా? ఇది నిజమా? నేను ఇన్నేళ్లు అనంతానికి చేసిన సహాయమంతా ఏమిటి? నేనేం ప్రతిఫలం కోరుకున్నాను? అయినా అనంతం అమాయకుడు, విధేయుడు, మితభాషి. అట్లాంటి అనంతం నా పోషణలో నా ఇంట్లో ఏం వేదన అనుభవించాడు? మరిప్పుడు ఎందుకిలా వాపోతున్నాడు? నేను ఈ అనంతానికి విద్యాదానం చేసి సంబరపరచడం తప్ప? అనంతం జీవితాంతం నాకు వినమ్రుడు, అనుకూలుడు అయి ఉండడంలో దోషం ఎందుకుంటుంది? బిఏ చదివించి ఉద్యోగం వేయించి అభివృద్ధికి తీసుకొచ్చానే, ఇంకా మిగిలి ఉన్న కాస్త సదుపాయము ఆ వివాహం కూడా జరిపించి అతన్ని జీవితంలో కృతార్థుణ్ణి చేయాలనుకుంటున్నాను. ఇదేం తప్పు? నిజంగా స్వార్థపరుణ్ణి అయితే అంతా నన్ను గురించి మంచిగా ఎందుకు చెప్పుకుంటారు? శ్రీనివాసరావు మెదడులో చాలా ఆలోచనలు వచ్చాయి. తను ఎప్పుడూ స్వార్థపరుడు కాదని, ఉదారుడని అతని నమ్మకం. అంచేత తను గురించి ఎట్టి సందేహము అపోహ ఉంచుకోకుండా నిశ్చింతుడయ్యాడు. అనంతం ఎలా వెళ్ళిపోతాడు? ఎక్కడికి వెళ్ళిపోతాడు? ఎందుకు వెళ్ళిపోతాడు? తన త్యాగాన్ని కాదని తన మాటని కాలదనగలిగేవాడేనా అనంతం అని అనుకుంటూ హాయిగా నిద్రపోయాడు శ్రీనివాసరావు. ఉదయం కాఫీ తాగిన తర్వాత అనంతాన్ని పిలిచాడు శ్రీనివాసరావు. అనంతం ప్రయాణ సన్నాహంలో ఉన్నాడు. శ్రీనివాసరావు లేచినప్పటి నుంచి అది పసిగట్టే ఉన్నాడు. అనంతం రాగానే శ్రీనివాసరావు తన సహజ ఔదార్యాన్ని చూపుతూ అన్నాడు, ఇదిగో అమ్మ చెప్పిన విషయం నువ్వు ఆలోచించే ఉంటావు. నీ శ్రేయస్సు కోరుతూ ఇప్పటివరకు చేస్తూ వచ్చిన అన్నిట్లాగే ఈ సహాయాన్ని కూడా నువ్వు అందుకోక తప్పదు.
నీకు నేనేమీ ముప్పు తీసుకురాలేదు. పోనీ నీ సహచరుల్ని సంప్రదించు. యుక్త వయస్కుడివి. అమ్మ నీ వివాహం గురించి ఉబలాటపడుతున్నది. నా చేతుల మీదనే ఈ శుభకార్యం జరపాలని నా కోరిక. ఈరోజు మంచిది. పిల్లని చూడ్డానికి వాళ్ళ ఊరెళ్ళాలి. ఇప్పుడే తొమ్మిదింటి బస్సులో బయలుదేరదాం అన్నాడు. అనంతం ఎన్నో అనేయాలని మహా ఆతృత పడ్డాడు. కానీ ఒక్క మాట అనలేకపోయాడు. శ్రీనివాసరావుతో ప్రయాణమయ్యాడు. ఆ తర్వాత అనంతం భార్యతోనూ తల్లితోనూ శ్రీనివాసరావు గారి ఔదార్యంలో వారింట ఒక గది వంటిల్లు వాడుకుంటూ జీవితం సాగిస్తున్నాడు. అనంతం శ్రీనివాసరావు గారింట ప్రవేశించిన ప్రారంభంలో అలవాటు పడిన కార్యకలాపాలలో వేటిని విస్మరించక విద్యుక్త ధర్మంగా నిర్వర్తించుకుపోతున్నాడు. శ్రీనివాసరావు తాను అనంతం సమస్తాభివృద్ధికి కారకుడినయ్యానని పొంగుతూ లావెక్కసాగాడు. అనంతం శ్రీనివాసరావు గారి సానుభూతి సహకారాల్లో శల్యావశిష్టుడు కాసాగాడు. శ్రీనివాసరావు ఉదారగుణం పలువురు మెచ్చుకుంటూ అనంతం ఎంత అదృష్టవంతుడు అని అనుకుంటారు. విన్నారు కదండి avimukthudu katha, శ్రీ మసూనా గారి రచన. మరో మంచి కథతో మళ్ళా కలుద్దాం. అంతవరకు సెలవు. మీ కొప్పర్తి రాంబాబు, విశ్రాంత ఉద్యోగి, ఇండియన్ బ్యాంక్, VIJAYAWADA.